హలో అండి నేను సడన్గా వీడియో పెట్టడానికి ఒక కారణం ఉంది మీకు ఒక అమ్మాయి గురించి చెప్పాలి అసలు నా జీవితంలో అమ్మాయి అని టాపిక్ వస్తుందని ఎప్పుడు అనుకోవాలా చిన్నప్పటి నుంచి మా ఫ్రెండ్స్ అందరూ వాళ్ళు గర్ల్ ఫ్రెండ్స్ వేసుకొని తిరుగుతుంటే నేను ఇంట్లో అమ్మ కొత్తిమీర కరివేపాకు తెచ్చుకుంటూ తిరిగేవాళ్ళు మా ఫ్రెండ్స్ని చూస్తే అసూయ అమ్మాయిలతో మాడాలంటే భయం అర్థమైపోయింది మా జీవితంలో లవ్వు గివ్వు సెట్ కావాలి సిన్సియర్గా వెళ్ళి మా అమ్మ నాన్న అడిగే నాకు పెళ్లి చేయండి అని మొదటగా అంగారు పడ్డారు తర్వాత నా కరువు అర్థం చేసుకొని ఒక మంచి సంబంధం చూశారు ఇంకేముంది పెళ్లి సెట్ మండపం సెట్ రాబందులు వచ్చారు అదే చుట్టాలు వచ్చారు పండక్క తయారు చేసిన గంగిరెద్దిలో పెళ్ళికూడకుని చేసి కూర్చోబెట్టారు చిన్నప్పటి నుంచి సినిమాలో చూపించినట్టు ఓ అద్భుతంగా పెళ్ళి ఆ తర్వాత అదేదో చేసుకుంటారు కదా అది అని గట్టిగా ఫిక్స్ అయిపోయింది మండపం తీసుకెళ్లారు పేటల మీద కూర్చోబెట్టారు పంతులు పెళ్ళికూతురుని తీసుకురామా అన్నాడు వాళ్ళు చెల్లెళ్ళి ఒక ఉత్తరం పట్టుకొచ్చింది అది చిచి నేను చెప్పలేను మీకు అర్థమే ఉంటుంది కదా మొగుడు పోయి మొండెడుస్తుంటే రంకుమూడిసి రాయిసిరినట్టు ఈ చుట్టాలందరూ వచ్చి ఎదవ శారకాసములు సత్యన సత్యనబాన్ కన్సెప్ట్ చంపుతారండి చేస్తా చదవలు వాళ్ళని కాదు దాన్ని అనాలి ఊసే నువ్వు ఎక్కడున్నా పట్టుకుంటా నీ అంతా చూస్తా రేపే నీ ఫోటో ఆన్లైన్లో పెడతా మీరందరూ కూడా కనబడితే దయచేసి నాకు చెప్పండి ప్లీజ్ థ్యాంక్ యూ వెరీ మచ్ హలో అండి నేను సడన్గా వీడియో పెట్టడానికి ఒక కారణం ఉంది మీకు ఒక అమ్మాయి గురించి చెప్పాలి అసలు నా జీవితంలో అమ్మాయిని టాపిక్ వస్తుందని ఎప్పుడు అనుకోవాలా చిన్నప్పటి నుంచి మా ఫ్రెండ్స్ అందరూ వాళ్ళు గర్ల్ ఫ్రెండ్స్ వేసుకొని తిరుగుతుంటే నేను ఇంట్లో అమ్మ కొత్తిమీర కరివేపాకు తెచ్చుకుంటూ తిరిగేవాడు మా ఫ్రెండ్స్ చూస్తే అసూయ ఆ అమ్మాయిలతో మాడాలంటే భయం అర్థమైపోయింది మన జీవితంలో లవ్వు గివ్వు సెట్ట కావాలి సిన్సియర్గా వెళ్ళి మా అమ్మ నాన్న అడిగే నాకు పెళ్లి చేయండి అని మొదటి కంగారు పడ్డారు కానీ తర్వాత నాకు కరువు అర్థం చేసుకొని ఒక మంచి సంబంధం చూశారు ఇంకేముంది పెళ్లి సెట్ మండపం సెట్ రాబందులు వచ్చారు అదే చుట్టాలు వచ్చారు పండక్క తయారు చేసిన గంగిరెద్దిలో పెళ్ళికొడుకుని చేసి కూర్చోపెట్టారు చిన్నప్పటి నుంచి సినిమాలో చూపించినట్టు ఓ అద్భుతంగా పెళ్ళి ఆ తర్వాత అదేదో చేసుకుంటారు కదా అది అది గట్టిగా ఫిక్స్ అయిపోయింది మండపం తీసుకెళ్ళారు పేటల మీద కూర్చోబెట్టారు పంతులు పెళ్లి కూతురుని తీసుకురామ్మా అన్నాడు వాళ్ళు చెల్లెళ్ళి ఒక ఉత్తరం పట్టుకొచ్చింది అది చిచి నాన్నుడుతు నేను చెప్పలేను మీకు ఉంటుంది కదా మొగుడు పోయి మొండేడుస్తుంటే రంకుమూడిసి రాయిసిరి నెట్టు ఈ చుట్టాలందరూ వచ్చి ఎదవ శారకాజములు ఈ ఏటకారంలో ఇంకా ఇంకెప్ చంపుతారండి చెప్తాను వాళ్ళని కాదు దాన్ని అనాలి ఊసే నువ్వు ఎక్కడున్నా పట్టుకుంటా నీ అంతా చూస్తా రేపే నీ ఫోటో ఆన్లైన్లో పెడతా మీరందరూ కూడా కనబడుతుంది దయచేసి నాకు చెప్పండి ప్లీజ్ Thank you very much.